ఈ మధ్యకాలంలో మా కాలనీలో ఒకడు నలుగురిని పెళ్లి చేసుకున్నాడండి. అంతటితో ఆక్కోకుండా ఐదో పెళ్లికి తయారైపోయినాడు. మరి ఎట్టా తెలిసిందో ఏమో కానీ పెళ్లికి ముందే ఆ పిల్లకి మనోడు వ్యవహారం అంతా తెలియడంతో రచ్చరచ్చ అయిపోయింది. వాడు ముందు చేసుకున్న నలుగురు భార్యలు కూడా వచ్చి వాడిపై కేసులు పెట్టినారు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇంచుమించు ఇట్టాటి సంగతే ఒకటి జరిగింది. కానీ ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంది మొగోడు మాత్రం కాదు, ఆడలేడి ఔరత్. ఆమె పెళ్ళిళ్ళ సంగతి ఏందో తెలుసుకుందాం పదండి.
పెళ్ళి అనక పెళ్లి పదహారు పెళ్లిళ్ళు ఒక మొగోళ్ళే చేసుకుంటారా? ఆడోళ్ళు చేసుకోవద్దా? మొగోళ్ళ చేతిలో ఆడోళ్ళే మోసపోవాలనా? వాళ్ళ లెక్కనే మేము కూడా ఓ నాలుగైదు పెళ్లిళ్ళు చేసుకోవద్దా? మా ఆడోళ్ళ తరపుకెంచి నేను చేసుకుంటా అనుకున్నట్టున్నది సంధ్య అనేటికి వన్నెలాడి. పెళ్లి అనక పెళ్లి ఏం తక్కువ యాభై పెళ్లిళ్ళు చేసుకుందట. అవు నేను చెప్తున్న ముచ్చట మీరు వింటున్న ముచ్చట రెండు వాజీబే. ఊరికో పెళ్లి, వాడకో మొగుడు, మొగనికో పేరు అన్నట్టే తేపకో పేరు మార్చుకుంటుందట. వారానికో లగ్గం చేసుకుంటుందట. గిట్ట లగ్గం చేసుకొని మూడు మూడు వద్దులు కాపురం చెయ్య, కట్టుకున్నోడు ఇంట్లో లేనిది చూసి ఉన్న కాడికి చదువుకొని అవతల వాడ. గిదేనాటకి ఇగ్రవంతురాలు చేసేటి ఉద్దారకం. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే మామూలు ఏం కాదట నువ్వు, ఈమె భర్తల లిస్టులో పెద్ద పెద్ద పోలీసు వాళ్ళు కూడా ఉన్నారట. అట్ట ఓ డిఎస్పీ ఒక ఎస్ఐ కూడా ఉన్నాడట. డేట్ the Tamil వే అని ఒక వెబ్సైట్ పెట్టి అందులో అందంగా కానుస్తట్టు ముఖానికి రంగులు వేసుకొని అందంగా కానొచ్చే ఫోటోలు డీపీలల్లో పెట్టుకొని అందరిని బుట్టలేసుకుంటుంది అన్నట్టు. అట్టనే గీ నడుమ తమిళనాడు ఉండేటి ఓ పిల్లగాన్ని లగ్గం చేసుకుందట గీ వన్నెలాడి. మరి ఆయనకు ఎట్ట అనుమానం వచ్చిందో ఏమో గాని ఆమె తానున్న ఆధారం కార్డు చూస్తే ఆమె పేరు వేరే ఉందట, కింద ఆమె భర్త పేరుందట. ఇదేందా అని తీగలాగితే డొంకంత కదిలేనన్నట్టు గీ కిలాడి లేడి కథ అంతా బయటపడ్డది. ఇప్పుడు గీ ముచ్చట సోషల్ మీడియాలో లెస్స తిరుగుతుండటతోని మీకు కూడా చూపెడదామని పట్టుకొచ్చినాం. కానీ చూడు ఎట్టుందో కథ. ఇగో పెళ్లి కానన్నలు ఇదంతా చూసినాక ఉండబట్టలేక చెప్తున్నా, నారు పోసినమ్మ నీరు పోయకపోదా అన్నట్టు దంతకు తగ్గ బొంతలు అన్నట్టు ఎప్పుడో ఓకాడ యాన్నో పిల్ల దొరుకుద్ది గాని ఎవలో ఒకలని ఇటువంటి వాళ్ళని నమ్మి లగ్గం చేసుకుంటురా అంటే లేనిపోని తంటాలు పడాల్సి వస్తుంది. జర పైలం వెనక ముందు చూసుకొని లగ్గాలు చేసుకోరి. ఏం చెప్తున్నా?